హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు వీడియోలో ఆలు టమాటా మసాలా కర్రీ తయారు చేసుకుందామండి. ఈ ఆలు టమాటా మసాలా కర్రీ చాలా చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆలు టమాటా మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఆలు తీసుకున్నాను. ఈ టమాటాలు మంచి బాగా పండిన టమాటాలు, కొంచెం పచ్చి కొబ్బరి తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు. ఇప్పుడు వీటన్నిటినీ కూడా చక్కగా ముక్కలు కట్ చేసుకొని చూపిస్తాను. చూడండి, ఆలు చెక్కు తీసుకొని చక్కగా సన్న సన్నగా ముక్కలు కట్ చేశాను. అలాగే టమాటాలు కూడా ముక్కలు సన్న సన్న ముక్కలు కట్ చేశాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు చేశాను. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి, అల్లము, పచ్చిమిరపకాయ మిక్సీ జార్లో వేస్తున్నాను. రెండు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను అనమాట. మనకి కూరకి ఎంత అయితే కారం కావాలో అంత వేసుకోవచ్చు. నేనైతే నాలుగు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేస్తున్నాను. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు పోపు గింజలు వేసాను. రెండు మూడు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. వేసి పోపు గింజలు వేగిపోయాయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసేస్తున్నాను. కరివేపాకు వేస్తున్నాను. అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి వీటిని. ఆలు ఆలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఆలు ముక్కలు వేసేస్తున్నాను. కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి కాస్త ఈ ఆలు ముక్కలు. ఇప్పుడు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేసాను.
ఇప్పుడు పచ్చి కొబ్బరి, అల్లము, పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసాను. చక్కగా ఒక నిమిషం ఆయిల్లో ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. అటు ఇటు తిప్పుకుంటూ కాస్త ఫ్రై చేసుకోవాలి. కాస్త పసుపు వేసాను, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇది చాలా సులభంగా చేసుకోవచ్చు ఈ కర్రీని. ఈ మసాలా కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. ఇప్పుడు అన్నీ వేసేసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకున్నాను. ఇవి చక్కగా సిమ్లో పెట్టుకుని ఉడికించుకుందాము. చూడండి, మూత పెట్టి రెండు మూడు నిమిషాలు ఉడికించుకుందామండి. చూడండి కూర ఎలా ఉందో చూద్దాము. నేను మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ ఉడికించుకున్నాను కూర. చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది కలిసేలాగా చక్కగా అటు ఇటు తిప్పుకొని చక్కగా కలిసిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది ఈ ఆలు టమాటా మసాలా కర్రీ. చాలా చాలా బాగుంటుంది. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.